ప్రస్తుత ఐపీఎల్లో చెత్త ప్రదర్శనతో ఇబ్బంది పడుతున్న ముంబై ఇండియన్స్ కు మరో ఎదురు దెబ్బ తగిలే ఛాన్స్ ఉంది. ఈ సీజన్లో మిగిలిన మ్యాచ్లకు ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ Rohit Sharma దూరం కానున్నట్లు సమాచారం. ప్రస్తుతం ముంబై ఇండియన్స్ పదకొండు మ్యాచ్లు ఆడేసింది. ఈ పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది మ్యాచ్ల్లో ఓడిపోయింది. మూడు విజయాలతో ఆరు పాయింట్లు సాధించి పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానంలో ఉంది. దీంతో ఎలాగో ముంబై ఇండియన్స్ కు ప్లే ఆఫ్స్ కు వెళ్లే అవకాశం లేదు. ఆ జట్టు ఇంకా మూడు మ్యాచ్లు ఆడవలసి ఉంది. ఈ మూడు మ్యాచ్ల్లో గెలిచినా మొత్తం పన్నెండు పాయింట్లే ఉంటాయి. సో ప్లే ఆఫ్స్ చేరడం కష్టం. ఇంత బ్యాడ్ పొజిషన్ లో ఉన్న ముంబై ఇండియన్స్ కనీసం పరువు కోసం ఆడాలన్నా Rohit Sharma లేకుండా బరిలోకి దిగే పరిస్థితి వచ్చింది. ఇంతకీ Rohit Sharma ఎందుకు మిగిలిన మూడు మ్యాచ్లకు దూరం కాబోతున్నాడంటే, కేకేఆర్ తో నిన్న శుక్రవారం జరిగిన మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ ఓడిపోయింది. ఆ మ్యాచ్ లో Rohit Sharma కేవలం ఇంపాక్ట్ ప్లేయర్ గానే ఆడాడు. కేకేఆర్ తో మ్యాచ్ కంటే ముందే Rohit Sharma వెన్నునొప్పితో బాధపడుతున్నట్లు ఆ జట్టు సభ్యుడు పీయూష్ చావ్లా చెప్పాడు. అందుకే Rohit Sharma ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడి కేవలం బ్యాటింగ్ మాత్రమే చేసినట్లు తెలుస్తుంది. అయితే వెన్నునొప్పి తగ్గినా కూడా రాబోయే మ్యాచ్లు ఆడకుండా రెస్ట్ తీసుకోవాలని Rohit Sharma భావిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ సీజన్ తర్వాత ప్రతిష్టాత్మక టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రారంభం కానున్న నేపథ్యంలో అందులోని టీమిండియాను కెప్టెన్ గా నడిపించేది రోహిత్ శర్మే కాబట్టి అందులో ఓపెనర్ కూడా ఎలాంటి సమస్యలు రాకూడదనే ఉద్దేశంతో మిగతా మ్యాచ్లకు రెస్ట్ తీసుకునే అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వెన్నునొప్పితో ఐపీఎల్లో పెద్దగా ఉపయోగం లేని మ్యాచ్లు ఆడి గాయాన్ని పెద్దగా చేసుకోవటం ఇష్టం లేని Rohit Sharma పూర్తిగా రెస్ట్ మూడ్ లోకి వెళ్లిపోవాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది.